హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ ఊడి ఈ రోజు వీడియో ఏంటంటే మనకి బీరకాయలు హార్వెస్ట్కి వచ్చినాయండి. చాలా బీరకాయలు అయితే మనకి వచ్చినాయి. ఇవాళ హార్వెస్ట్ చేద్దామండి. చూడండి, బీరకాయలు కూడా తినేస్తున్నాయండి. ఇగోండి ఉడతలు, ఇగోండి చూసారా, పిండి తినేసినాయి. ఇదిగోండి ఇలా తినేస్తున్నాయి ఎదగకుండానే. అందుకని ఇంకా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇవాళ ఎదిగినవి పెద్ద పెద్ద హార్వెస్ట్ చేస్తానండి. ఇది మాత్రం విత్తనాలు ఉంచుతానండి. మన కిందకు ఉంది కదా, ఒక కవర్ తొడిగేస్తే అలాగ ఉంటుంది. ఇదిగోండి ఎన్ని కాయలు అయితే వచ్చినాయో. కొంచెం అలా వదిలేస్తే మనకి ఉడతలు తినేస్తున్నాయి బీరకాయలు కూడాను. మనం ఏది పెద్దగా ఉంటే అవి కోసేసుకుందాం. బీరకాయలు మాత్రం.